నమస్కారం. మనం కార్తీక పురాణం పద్దెనిమిదవ అధ్యాయంలో చూసినట్టుగా స్వయంగా శ్రీహరి లక్ష్మీ సమేతుడై నిమిషారణ్యముకి వచ్చిన సంగతి చూసాం కదా. ఇవాళ ఆ తరువాత ఏం జరిగిందో కార్తీక పురాణం పంతొమ్మిదవ అధ్యాయంలో చూద్దాము. ఈ విధంగా నిమిషారణ్యమందున మహామునులందరూ కలిసి చిదానందుని స్తోత్రం చేసిన పిమ్మట జ్ఞానసిద్ధుడని ఒక మహాయోగి, ఓ దీనబంధవా, వేదవ్యా వైద్యుడవు, వేదవ్యాసుడవని, అద్వితీయుడవని, సూర్యచంద్రులే నేత్రములుగా గలవాడవని, సర్వంతర్యామివని, బ్రహ్మరుద్ర దేవేంద్రులచే సర్వదా పూజించబడేవాడివని, నిత్యుడవని, నిరాకరుడవని, సర్వజనులచే స్తుతించబడుచున్న ఓ మాధవ, నీకివే మా హృదయపూర్వక నమస్కారాలు. సకల ప్రాణకోటికి ఆధారభూతుడవు ఓ నందనందన, మా స్వాగతము స్వీకరింపుము. నీ దర్శన భాగ్యము వలన మేము మా ఆశ్రమములు, మా నివాస స్థలములు అన్ని పవిత్రములైనవి. ఓ దయామయ, మేము సంసార బంధము నుండి బయటపడలేకుంటిమి, మమ్ములను ఉద్ధరింపుము. మానవుడెన్ని పురాణాలు చదివినా, ఎన్ని శాస్త్రములు విన్నా నీ దివ్య దర్శనము వడజాలడు. నీ భక్తులకు మాత్రమే నీవు దుర్గోచరుడవు. ఓ గా గజేంద్ర రక్షక, ఉపేంద్ర, శ్రీధర, హృషికేశ, నన్ను కాపాడము అని మైమరిచి స్తోత్రము చేయగా శ్రీహరి చిరునవ్వు నవ్వి, జ్ఞానసిద్ధ, నీ స్తో స్తోత్రవచమునకు నేనెంతయో సం సంతోషించాను. నీకిష్టమొచ్చిన వరమును కోరుకొమ్మను అని పలికెను. అంత జ్ఞానసిద్ధుడు, ప్రద్యుమ్న, నేనీ సంసార సాగరం నుండి విముక్తుడగును కాలేక శ్లేష పడుచున్నాను, ఇబ్బందులు పడుచున్నాను, ఇకవలే కొట్టుకొనుచున్నాను. కనుక నీ పాద పద్మముల పైన ధ్యానముండులట్ల అనుగ్రహింపుము, మరేది నాకక్కరలేదు అని వేడుకొనెను. అంత శ్రీమన్నారాయణుడు, ఓ జ్ఞానసిద్ధుడా, నీ కోరిక పరాక్రములచే వరమిచ్చి తిని, అదియుగాక మరొక వరము కూడా కోరుకొమ్మను అనెను. ఈ లోకమందు అనేక మంది దురాచారులై బుద్ధిహీనులై అనేక పాపకార్యములు చేయుచున్నారు. అట్టివార పాపములు పోవుటకై ఒక వ్రతమును కల్పించునను, ఆ వ్రతము సర్వజనుల ఆచరించవచ్చునని చెప్పసాగిరి.
సాధ సావధానుడవై ఆలకింపుము. నేను ఆషాఢ శుద్ధ దశమి రోజున లక్ష్మీదేవి సహితముగా పాలసముద్రమున శేషశయంపై పవలింతును. తిరిగి కార్తీక మాసమున శుద్ధ ద్వాదశి వరకు చతుర్మాస్యమని పేరు. ఈ కాలంలో చెయ్యు వ్రతములు నాకు మిక్కిలి ప్రీతికరము. ఈ వ్రతము చెయ్యు వారులకు సకల పాపములు నశించి నా సన్నిధికి వత్తురు. ఈ చతుర్మాస్యములందు వ్రతములు చేయుని వారు నరకము పోదురు. ఇతరుల చేత కూడా ఆచరింప చేయవలయును. దీని మహత్యమును తెలిసియుండియు వ్రతము చెయ్యని వారికి బ్రహ్మహత్యాది పాతకములు కలుగును. వ్రతము చేసిన వారికి జన్మజర వ్యాధుల వలన కలుగు బాధలుండవు. దీనికి న్యాయమితముగా ఆషాఢ శుద్ధ దశమి మొదలు శాకములను, శ్రావణ శుద్ధ దశమి మొదలు పప్పు దినుసులను విసర్జింపవలెను. నాయందు భక్తి కల వారిని పరీక్షించుటకై నేనిట్ల నిద్రా వ్యాజమున చేయింతును. ఇప్పుడు నీ వొసగము స్తోత్రము త్రిసంధ్యలమందు త్రిసంధ్యలయందు భక్తి శ్రద్ధలతో పఠించిన వారు నా సన్నిధికి నిశ్చయముగా వత్తురని శ్రీమన్నారాయణ మునులకు బోధించి శ్రీ మహాలక్ష్మితో కూడి పాలసముద్రమున కేగి శేషపానుపు మీద పవలించెను. వశిష్ఠుడు జనక మహారాజుతో, రాజా, ఈ విధముగా విష్ణుమూర్తి జ్ఞానసిద్ధు మొదలగు మునులకు చతుర్మాస వ్రత మహత్యమును ఉపదేశించెను. ఈ వ్రతమును అంగిరాసుడు ధనలోభునకు తెలియచేసెను. నేను నీకు వివరించినాను కాన ఈ వ్రతము ఆచరించుటకు స్త్రీ పురుష భేదము లేదు, అన్ని జాతుల వారు చేయవచ్చును. శ్రీమన్నారాయణుని ఉపదేశము ప్రకారం ముని పుంగులందరూ ఈ చతుర్మాస వ్రతం ఆచరించి ధన్యులై వైకుంఠముకేగారు. పంతొమ్మిదవ అధ్యాయం సమాప్తం. ఇది చూసినట్టుగా ఈ విధముగా చతుర్మాస వ్రతమును పాటించమని స్వయంగా శ్రీమన్నారాయణుడే చెప్పిన వ్రతమును మనం ఆచరించి మన జన్మలు ధన్యము చేసుకోవచ్చును. ఇలాంటి పౌరాణిక కథల గురించి, పురాణాల గురించి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో కథల గురించి తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మీ స్నేహితులకి కూడా తెలియపరచండి. ధన్యవాదాలు. ఇక సెలవు. మరలా ఇరవయ్యవ అధ్యాయం, అదే కార్తీక పురాణం ఇరవయ్యవ అధ్యాయంలో కలుద్దాము. ఏమైనా పొరపాట్లు జరుగుంటే క్షమించండి. స్తోత్రములు అనేది డిస్క్రిప్షన్ బాక్స్లో ఉన్నాయి. మీకు సబ్ టైటిల్స్లో కూడా చెప్పేది కనిపిస్తుంది.